ఏం పంటలరా బాబు, ఈ పురుగు మందులు కొట్టి కొట్టి ప్రాణాలు పోతా ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ పురుగులు ఎప్పుడు చస్తాయో ఏమో.
అరే సాంబయ్య, దిగులుకోకున్నారేంటి? ఏమైందేంటి?
ఏముంది, అందరి కడుపులు నింపడానికేమో మనం కావాలా, ఆ సైజులు మాత్రం మన కడుపులు కొడుతున్నాడు. మొన్ననే కదరా పాత బాకీ పురుగు మందు అప్పు తీర్చి కొత్త పురుగు మందు తీసుకొచ్చి కొట్టినా ఆ పురుగులు చావలేదు పాడులేదు. ఈ పురుగులు బాధ పడలేకపోతున్నాను రా బాబు.
నేను కూడా ఆడనే నమ్మి ఆడు చెప్పిన మందులే కొట్టాను. కానీ అవి కాస్త సత్తాయనుకుంటే అవి బాగా బలిసిపోయి పోతులా తయారైన.
అదే నాకు అర్థం కావట్లేదురా. అదేందా నా సైజులను అడిగితే మాట మాటకి మందులు మార్చమంటాడు.
ఆడు మందులు అంట కట్టడం, మీరు కొట్టడం, ఇదే పని అయిపోయిందిరా మీకు.
ఒరే రంగా, నా పరిస్థితి మరీ అధ్వానంగా ఉందిరా.
అవునరా మరి, రాబోయే పంట ముందే అమ్మేశావు. ఆ సైదులు గాడి మందుల దెబ్బకి పంట మొత్తం పోయింది. ఆ సైదులు గాడి మాట వినొద్దురా, జీవితాలు కూలిపోతాయి అని చిలక చెప్పినట్టు చెప్పాను. విన్నారా మీరు? కూలిపోయిన మన శిథిలాల మీద మేడల మీద మేడలు కట్టి కారులో తిరుగుతున్నాడు ఆడు. చేతులు గాలిన తర్వాత ఆకులు పట్టుకుని ప్రయోజనం ఏముంది? ఆ లింగడి సంగతి చూడరాదు, ఇవాళ రేపు ఇల్లు కూడా అమ్మేస్తాడు.
ఆ మాట నేను ఈరోజే చెప్పాను, చిన్నప్పటి నుంచి చెప్తున్నాను, నా మాట విన్నారా ఇల్లు?
వాళ్ళు ఎందుకంటారు?
ఒరే తులసం పోతుందిరా, ఆ అమ్మాయి ఏంటంటే గొడవ చేసేస్తుంది.
బాబాయ్, నేనంతా విన్నాను. ఈ ఏడాది ఇల్లమ్ముతాడు, ఇంకో ఏడాది ఏం చేస్తాడో అడగండి.
అమ్మా తులసమ్మ, నువ్వు అన్నిట్లో కల్పించుకోమాక, నువ్వు పట్నంలో చదువుకున్న దానివి.
అమ్మా తులసమ్మ, మేం చదువులేని వాళ్ళం, చదువుకున్న వాళ్ళ మాట వెనకేం చేస్తాం?
అసలు మీరెప్పుడైనా ఎవరి మాటైనా విన్నారా? సరైన పద్ధతిలో చెప్పేవాళ్లు లేరు. చెప్తే కూడా మీరు వినరు. అందుకే ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పుడైనా అర్థం చేసుకోండి.
ఏకసాయం గురించి నీకేం తెలుసు పిల్ల, నీ రా నువ్వు పో.
రే
బాగా చెప్పావురా. ఏమ్మా, ఏదో చక్కగా చదువుకున్నావు, ఏదో ఒక ఉద్యోగం చేసుకోక వీళ్ళకి అది ఇది చెప్పి చెడగొడుతున్నావు. నువ్వు చెప్పే మాట వీళ్ళు వింటే ఇప్పుడు దొరికే గంజి కూడా దొరకదు.
వాళ్ళు చెప్పి నువ్వు చెప్పి మేము ఎవరి మాటలు నమ్మాలమ్మా? మాకు దారిది, మా బాధలు తీరేదెలా?
ఇప్పుడు బాధపడి ఏం లాభం బాబాయ్?
బాధపడ్డం కాదమ్మా. రేయ్ చూపించు ఆ చేతులు కాళ్ళు చూడమ్మా. కుష్ఠరోగం వచ్చినోడు చేతుల్లో చేతులు పాడైపోయి ఆరోగ్యం పాడైపోయి ఎలా అయిపోయాడు చూడమ్మా.
అవును వీరయ్య, ఆ చేతులు కాళ్ళు ఎందుకలా అయ్యాయి?
ఆ సైదులు పొలానికి ఏమైనా మందులు ఇచ్చాడమ్మా, ఆ మందులు కలిపేసరికి ఇలా అయ్యాయి.
అంటే పురుగు మందుల వల్లనే కాళ్ళు చేతులు అలా అయ్యాయని ఒప్పుకుంటున్నావు కదా? చూసారా బాబాయ్, పురుగు మందుల వలన పంట పండలేదు, పురుగు చావలేదు. కానీ మీ ఆరోగ్యం మాత్రం పూర్తిగా పాడైపోయింది.
అంతేకాదమ్మా, మొన్ననే మన మాన్సింగ్ కెనాల్ పాస్ సింబూసు చేనుకు కొడుతూ ఆ మందుఘాటుకి పడిపోయి ఆసుపత్రి పాలైపోయాడు.
ఇప్పుడు పిచ్చోడు అయిపోయాడు.
ఏం చేయాలి? ఇగో ఈ మందు కొట్టాను, ఇలా మట్టు మందు కొట్టినా, ఇది మన కూడా పాటు కొట్టినా, ఈ మందు కొట్టా, అడ్డం పడిపోవటం, తలకాయ నొప్పి, డాక్టర్ కాడికి పోతే డాక్టర్కి వచ్చే డబ్బులు దోశ పెట్టడం, రూపాయి తక్కువ అయినా కూడా డాక్టర్కి వానికి కంపౌండర్ చాలా మంది ఉంటారు, వానికి వానికి ఇవ్వటమే, వాని కడుపు తినేది ఏం లేదు, వాని బాగు పెట్టి వంద రూపాయలు సైజులు రాయటము.
ఇంత జరిగితే గాని మీరు ఒప్పుకోరన్నమాట. మీరంతా ఆ సైదులిచ్చే మందుల మాయలో పడి పురుగులు అనగానే ఏ మందు కొడదామా అని ఆలోచిస్తుంటారు. అసలు పురుగు మందులే వాడకుండా పంటలు కాపాడుకోవచ్చు.
అంటే ఏంది పిల్ల నువ్వు చెప్పేది? అసలు పురుగుల మందే వాడకుండా పంటలు పండించవచ్చా?
అవును,
మరి మాకు ఆ సైదులేంటి అలా చెబుతాడు?
అతను మీలాంటి అమాయకుల్ని నమ్మించి ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఆలోచిస్తాడే గాని మీ బాగోగులు వాడికెందుకు?
అరే మీరంతా ఎక్కడ కూర్చున్నారా? ఆ నాగ్గాడు పొలంలో దావా తాగి పడిపోయాడురా, హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు, సందేహంగా ఉంది. ఆ నేను వెళ్తున్నా.
చూసారా, దావా ప్రాణాలు పోయాలే గాని ప్రాణాలు తీయటమేంటి? మన పూర్వీకులు వ్యవసాయం చేసినప్పుడు ఈ మందులన్నీ ఎక్కడివి? ఇక్కడే మన మధ్యనే మన ఊళ్ళోనే ఎన్నో రకాల కషాయాలు వాడి పంటలు పండించారు. పురుగు మందులొచ్చాక వాటి మైకంలో పడిపోయి మనమన్నీ వదిలేశాం.
నిజమే పిల్ల, మేమందరం ఏటా సైదులకి లక్షల రూపాయలు పోతున్నాం.
అంటే మన డబ్బు ఏటా మన ఊరు నుండి ఎకరానికి ఆరు వేలు చొప్పున ముప్పై లక్షల రూపాయలు బయట డీలర్స్కి వెళుతోంది. దీనివలన మనందరం రోజురోజుకి పేదోళ్లమవుతున్నాం.
నువ్వు చెప్పేది నిజమే, కానీ ఆ మందులు వాడందే పురుగులు చావు. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నువ్వెప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉంటావు, నీ కంటికి మేము పిచ్చోళ్ళ కనపడుతున్నావా?
అదేట్రా?
మిమ్మల్ని నేను పిచ్చోళ్ళం చేస్తే నేను పుట్టిన ఈ ఊరు నేను పిచ్చిదన్నే బాబాయ్.
అది కాదమ్మా తులసి, ఏడాది ఏడాదికి ఎంత పొగరుపులు మందులు కొడుతున్నాం, ఆటికి సావని పురుగులు మందులు కొట్టకుండా సత్తయా?
అవును బాబాయ్, చచ్చిపోతాయి. ఎంతోమంది రీసెర్చ్ చేసి తెలుసుకున్న విషయం.
ఎవడి మాటలు నమ్మాలో తెలియటం లేదే.
బాబాయ్, ఆ డీలర్స్ లాగా మాయమాటలు చెప్పి మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం నాకేమైనా ఉందా? నేను కూడా ఈ మట్టిలో పుట్టి మీతో పెరిగి మీ పొలాల్లో తిరిగి మీరు పండించిన అన్నమే తిన్నదాని కదా. పట్నం వెళ్ళినంత మాత్రాన వ్యవసాయం తెలియకుండా పోతుందా? నేను మీలో మనిషినే బాబాయ్.
అమ్మా, నువ్వు చెప్పే మాటలు వింటుంటే నమ్మాలనిపిస్తుందమ్మా. మరి ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పమ్మా.
మన కొద్ది దూరంలో ఉన్న పునుకుల గ్రామానికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి ఆ రైతుల్ని అడిగి వాళ్ళు అవలంబించే విధానాన్ని, వాళ్ళు సాధించిన ప్రగతిని మీకు కళ్ళారా చూపిస్తాను. అప్పుడైనా నా మాట నమ్ముతారా?
కళ్ళారా చూసిన దాన్ని నమ్మకుండా ఎలా ఉంటావమ్మా?
రండి వెళ్దాం.
పదండి పదండి. ఆహా.
రండిరా చూసొద్దాం.
ఏంటి లింగయ్య దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
పత్తి మొక్కలకి ఏ మందు కొట్టాలో ఆలోచిస్తున్నాను.
అసలు మేము మందులే కొట్టకూడదు అనుకుంటే నువ్వు ఏ మందు కొట్టాలని ఆలోచిస్తున్నావా? పదా పునుకులు పోతుందా?
పదండ్రా చూద్దాం, పదండి పదండి చూద్దాం పదండి.
ఏ మందు కొట్టాలని ఆలోచిస్తున్నానంట్రా?
ఖమ్మం జిల్లాలో పునుకుల ఒక గ్రామం. ఇక్కడ నూట యాభై మంది రైతులు, సుమారు వంద మంది రైతు కూలీలు ఉన్నారు. పత్తి, వరి, మిరప, కందులు పండిస్తారు. ఒకప్పుడు వీళ్లు విపరీతంగా పురుగుమందులు వాడేవారు. దీనివల్ల అందరూ అప్పుల పాలయ్యారు. కాని ఇప్పుడు పురుగుమందులనేవే లేకుండా చక్కటి పంటలు పండిస్తున్నారు. ఆరోగ్యకరమైన వాతావరణం, పాడి పంటలతో హాయిగా జీవిస్తున్నారు.
పునుకుల గ్రామ రైతులందరికీ నా నమస్కారం. ఈ పిల్ల మా ఊరి పిల్లే, కాతంతా చదువుకున్నది, ఎప్పటి నుంచో చెప్తూ వస్తుంది ఇది పద్ధతి కాదు బాబాయ్, మరి ఈ పక్కనే పునుగులు అనే గ్రామంలో రైతులందరూ బ్రహ్మాండంగా చేస్తున్నారు ఆ పాత పద్ధతుల ప్రకారం అని. మరి ఖర్చు తక్కువ అవుతుంది, అప్పులు పాలవలసిన అవసరం లేదు, వ్యవసాయం చేసుకుంటూ కూడా ఉన్న ఊళ్ళోనే మనం బాగానే బతకొచ్చు, ఊరు వదిలిపెట్టి మనం ఏదో కూలి పని కోసం అని పట్టణాలమ్మట పోవాల్సిన అవసరం లేదని ఆ పిల్ల మనకి ఎంతకాలం నుంచో చెప్తా, కానీ మేమెవరూ పట్టించుకోలేదు. అది నిన్న చివరికి మా అందరి ప్రాణాలు తీసేసింది. కాదు మీ అందరికీ చూపిస్తాను రండి, అసలు ఆ రైతులు ఎలా ఉన్నారో చూతురు కానీ, ఆ ఊరు ఎంత బాగుందో చూతురు కానీ అని చెప్పి మా అందరికీ మరీ మరీ నచ్చ చెప్పి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. అంచేత మీరు ఏం చేస్తున్నారో, వ్యవసాయం పద్ధతి ఏంటో, పురుగుల మందు అనేది వాడకుండా వ్యవసాయం ఎలా చేస్తున్నారు, పంటని ఎలా కాపాడుకుంటున్నారు అనేది కళ్ళారా చూడడం కోసం మేమందరం వచ్చాము. అంచేత మీ పొలాలమ్మటి మమ్మల్ని తీసుకెళ్ళి ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో కాస్త చెప్పమని చెప్పి మీ అందరినీ ప్రార్థించడం కోసం వచ్చాము.
మా ఇక్కడికి అసలు ముందు పత్తి లేదండి. మామూలుగా ఇతర పంటలు ఏది పత్తి, జొన్న, కంది, నువ్వులు పండించేవాళ్ళు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇక్కడికి గుంటూరు జిల్లా నుంచి వచ్చి పత్తి మొదలుపెట్టారు వేరే రైతులు. వాళ్ళని చూసి మేము కూడా పత్తి వేయడం మొదలుపెడితే మాకు పురుగులు బాగా ఎక్కువ రావడం, వాళ్ళు కొట్టే మందులకేమో పురుగులు చచ్చిపోయి కొంత సావక కొంత ఎట్టో ఇబ్బందులు పడుతూ వాళ్ళు ఎదుర్కొనేవాళ్ళు. కానీ మాకేమో పురుగు మందులు తెలియవు. ఇక కొట్ల కాడికి పోతేనే విపరీతమైన రేటు వేయడము, ఒకదానికి బదులు నాలుగు మందులు కలిపి ఇవ్వడం, బాకీలు పోయి ఏ పంట పైన ఆ పంటకు పత్తి సరిపోయేటువంటి దిగుబడికి తగిన రేటు ఉండేది కాదు, రేటు ఉంటే దిగుబడి వచ్చేది కాదు. ఆ విధంగా బాగా నష్టపోయాం. ఈ దాదాపు రెండు వేల సంవత్సరం దాకా కూడా బాకీలు పడడమే తప్ప బలపడింది అయితే ఏం లేదు. పది రూపాయలు మిగిలింది లేదు. మేము మిగిలింది కాసి కాస్తే కూర్చో మందులు కొట్టి పోయి హాస్పిటల్ పాలు కావడం, ఆరోగ్యాలు చెడిపోవడం, ఇక తలనొప్పి అని కళ్ళ నొప్పులని ఎటువంటి బాధలతో బాధపడేవాళ్ళం. ఆ తర్వాత ఈ రెండు వేల సంవత్సరంలో సెక్యూర్ సంస్థ వారు ఇక్కడికి రావడం జరిగింది. రెండు బస్తాలు యాపకాయలు చేస్తే ఆ యాపకాయలు తీసుకొచ్చుకొని రుబ్బి మా ఆవిడేమో నానబోసి తెల్లారి పొద్దుపూట రుబ్బడం తీసుకుపోయి ఆ విధంగా రెండు సార్లు అది కొట్టేప్పుడు బాగా ఎరుపు వచ్చేసింది చేను. ఎరుపు వచ్చేస్తే ఏంటి సార్ మరి మళ్ళీ ఎరుపు వచ్చింది చేను, ఎరుపు వచ్చింది చేనని పోయి అడిగితే అది ఏం కాదులే, దాంతో తగ్గిపోద్ది, ఆ పశువుల పేడను మూత్రం నానబెట్టి మూడు నాలుగు రోజుల తర్వాత దాన్ని వడపోసి తీసుకుపోయి కొట్టండి అని నేను చెప్పాను. దాన్ని తీసుకుపోయి రెండు సార్లు, ఒకసారికి బదులు రెండు సార్లు మూడు సార్లు అనుకున్నాను. ఈ పురుగులు ఎప్పుడైతే కొద్దిగా తగ్గినాయో ఈ పేడ కషాయం కొట్టడం ఎక్కువ మొదలుపెట్టినాయి. అది భాగంగా అంతటితో పురుగులు లేకుండా పోయినాయి. మరొకటి సంవత్సరం నుంచి నా చేను ఎప్పుడు పురుగులు లేకుండా పోయినా ఒకళ్ళమ్మట ఒకళ్ళు బాగా ఎక్కువైపోయారు జనం. నా చేనుకి రావడం, చూడడం, పోయి ఇల్లు అదే మొదలుపెట్టి కొట్టడం. ఇక ఆ విధంగా ఆ సంవత్సరం ఒక ఇరవై మంది తయారయ్యారు. మరొకటి సంవత్సరానికి మొత్తం కంప్లీట్ మూడో రెండు వేల మూడు నాటికి పూర్తిగా మారిపోయారు ఊరంతా. రెండు వేల మూడు నాలుగు ఈ సంవత్సరానికి అసలు ఏమీ లేకుండా అయిపోయింది. అసలు ఈ సంవత్సరం ఏ ఆఖరికి ఒక్కడు కూడా కొట్టుకాడికి పోయి ఆ వంద గ్రామాల మందు కొనుక్కొచ్చినాడు అంటూ లేడు.
పురుగు మందు కొట్టలేదు, ఏమి కొట్టలే.
ఈడు అసలు ఏమీ కొట్టలే నేనైతే.
ఈడ పేడ కషాయం కూడా కొట్ట ఈ పై మందులు కూడా కొట్టొద్దు అని అందుకే కొట్ట కొట్టలేదు.
సుస్థిర వ్యవసాయం మీరెందుకు చేయాలనుకున్నారు?
సుస్థిర వ్యవసాయం చేసే విధానం మాకు కూడా తెలియదు. కానీ ఇరవై పాతిక సంవత్సరాల నుంచి పురుగు మందులు కొడుతూ కొడుతూ అప్పుల భారం ఎక్కువ చేసుకున్నాము. పురుగు మందుల ఒత్తిడి వల్ల పురుగు మందు కొట్టి అప్పు ఎక్కువైన రైతు తనంతట తానే పురుగు మందు దాగి చచ్చిపోయింది. మా గ్రామంలోనే ఏడుగురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. తొంభై ఎనిమిదిలో మాకు వాటర్ షెడ్ పథకం అనేది వచ్చింది. నీటి పరివాహక ప్రాంతంగా మారవటం కోసం ఆ వాటర్ షెడ్ పథకాన్ని నడిపించటం కోసం సెక్యూరిటీ వాళ్ళు మా ఊరిని దత్తత చేసుకున్నారు. వాళ్ళు ఈ వాటర్ షెడ్ పథకంతో మా మహిళల్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూపుగా, పొదుపు సంఘాలుగా ఏర్పాటు చేసి వారం పది రోజులకు ఒకసారి వాళ్ళు గ్రూపులుగా మీటింగులు పెట్టేవాళ్ళు. మీటింగులు పెడుతూ వాళ్ళు ఆడమగలకు కూడా ఈ సుస్థిర వ్యవసాయం విధానాన్ని చెప్పటం మొదలుపెట్టారు. మొదలు పెడితే మరొకటి సంవత్సరానికి మేమే అనుకున్నాం కదా, వాళ్ళు చెప్పింది చాలా నాణ్యతమైనది, ఇది రూపాయి పెట్టకుండా మన పొలంలో ఉన్న యాప చెట్టు కాయలే కదా, కాకుంటే మన చేయితో రుబ్బుకుంటున్నాం, వాడికి పదివేలు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర మందు తేవాలి, మనం చావాలి, లాస్ట్కు అప్పు అట్నే ఉంటుంది, ఈ సంవత్సరం చేసి చూద్దాం అని మా అంతటా మేము ఒక గ్రూపుగా తయారై ఈ యాప కషాయం కొట్టడం అనేది మొదలేసినాం. ఈ కొట్టిన వాళ్ళకి కొట్టని వాళ్ళకి మేము పోయి పొలాలు చూసుకుంటే అక్కడ పురుగు లేదు, పైరు మంచిగా ఉంది. మాకు ఇవాళ ఐదు వందల రూపాయలు డబ్బా కొట్టినాం అనుకో, ఎల్లుండి వరకు మళ్ళీ వెయ్యి రూపాయలు తీసపో కొట్టు ఇక వస్తుంది అని వాళ్ళు అంటారు. అట్లా మాకు అప్పులు ఎక్కువైనాయి, వాళ్ళకి అప్పులు లేకుండా పంట పండింది. రెండో సంవత్సరానికి ఊరికి ఊరే అందరం పంచాయతీ ఆఫీస్ కాడ కూర్చొని అందరం ఏకాదాటిగా పురుగు మందు యాభై గ్రాములు కూడా ఊళ్ళోకి దిగటానికి లేదు, తెచ్చిన వాళ్ళకి దండోర పదివేల రూపాయలు జుర్మానా. చేసి చూద్దాం, డబ్బులు పెట్టని పని ఇది, మన పొలంలో ఉన్న యాపకాయలు అని ఒక జూజంలాగా అగ్రిమెంట్ రాయించుకొని ఊరికి ఊరు అందరం మొదలేస్తే పురుగు మందు హాని చేసే పురుగు మందు దూరం అయిపోయి మిత్ర కీటకాలు పెరిగిపోయినాయి. అప్పుడు మాకు అనుభవమైంది, అదే వెనకట్ట మన తాతలు చేసింది కూడా ఇదే, పురుగు మందుతోనే పురుగు తయారైంది కానీ మనం తెచ్చిపెట్టిన పురుగు కాదు ఇది. ఆముదపు చెట్లని, బంతి పూలని, జొన్న జాడని, దేనికంటే పక్షులు రావటానికి ఒక్క ఆడరెక్కల పురుగు నాలుగు వందల కాంచి ఎనిమిది వందల గుడ్డు పెట్టుద్ది, అంత సంతతి కలిగి ఉంటుందట. ఎనిమిది వందల పురుగులంటే చేనంతా వ్యాపించింది కదా. అట్లా తేలికైన పనులు అనమాట. అది పంగల కర్రలని, పంగల కర్రలు అంటే పక్షులు వచ్చి వాలటం, యానని పురుగు మెసిలి ఉంటే అదన్ని అదే అందుకొని తింటది. ఎల్లో బోర్డు అని, ఎల్లో బోర్డు గ్రీజ్ రాస్తే తెల్లదోమ పచ్చదోమ నైట్ రాస్తే మొత్తం అంటుకుంటుంది. దానికి ఇటు దూసి చేతి నిండా వస్తుంది. అది దాదాపు కొన్ని ఏళ్ళ సంఖ్య అన్నమాట. ఇట్లాంటి విధానాలు, తేలికైన విధానాలు వీళ్ళు మాకు సెక్యూరిటీ వాళ్ళు చెప్పినాక దీనివల్ల ఇది ఫాయిదా అనేది మాకు అర్థమైపోయింది. పురుగు మందుకు బదులుగా యాప కషాయం, యాప నూనె అది కరెక్ట్ అవసరమే, కానీ అంతకన్నా ఇంకా తేలికైన పని అంతరా పంటలు వేయటం అనమాట. అది ఇంకా తేలికైన పని, దాని విత్తనాన్ని పుట్టక ముందే మాయ చేయటం కోసం తేలికైన పని కాబట్టి అంతర పంటలు వేయవలసింది ముఖ్య ధర్మం. ఇది మేము చేయబట్టి మూడు సంవత్సరాలు పక్కా గ్యారంటీగా చేసినాం. చేసిన తర్వాత ఇది ప్రభుత్వ దృష్టికి కూడా పోయింది. మా గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు రఘువీరారెడ్డి గారు కూడా మా ఊరు వచ్చి మా పొలాలని చూసి మేము చేసిన పనికి చాలా సంతోషపడి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న రైతు గ్రామాలన్నీ కూడా ఇట్లా మారాలని చెప్తూ.
పొనుగుల గ్రామం, పుల్లాయగూడ ఈ గ్రామాల్లో సరే మిగిలిన విషయాలు పక్కన పెట్టినట్లయితే ఇక్కడ నాకు మీరు చెప్పినటువంటి నూటికి నూరు పాళ్ళు మేము ఒక్క ఎకరానికి కూడా ఈసారి మందులు కొట్టలేదు అనేటువంటిది బహుశా ఈ రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా మీది నిలబడింది. మిమ్మల్ని అందరినీ నేను అభినందిస్తాను. ఈ పునుకుల గ్రామం ఆదర్శంగా తీసుకొని మిగిలిన చోట వ్యాప్తి చేయండి. యూనివర్సిటీ వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి మండలంలోనూ వీలుంటే ప్రతి గ్రామంలోనూ ఏదో కొంతమంది రైతులు ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ ఎన్పిఎం అంటే పురుగు మందులు మానేసి తర్వాత వేరే ఏదో పచ్చిమిర్చి, ఎల్లుల్లి ఈ కషాయాలు వాడడం అనేదే కాదు. ముఖ్యంగా ఏంటంటే రైతు తెలివితో, రైతు జ్ఞానాన్ని ఉపయోగించి ఇంకా ఎక్కువగా ఒక మన పురుగుల యొక్క జీవిత చరిత్రను, పురుగుల్లోని ఏ ఏ ఏ జీవిత దశలో మనం ఎక్కువగా వాటిని కంట్రోల్ చేయగలుగుతామో అవన్నీ రైతు యొక్క తెలియ తెలియజెప్పి వాటిల్ని మనము వాళ్ళకి చెప్ చెప్పగలిగినప్పుడు ఆ దశల్ని గుర్తించి వాటిల్ని కంట్రోల్ చేయడం అన్నమాట. అంటే ఇప్పుడు మనము ఒక పురుగు జీవిత చరిత్రను తీసుకున్నాం అనుకోండి, దాంట్లో నాలుగు దశలు ఉంటాయి. గుడ్డు దశ ఉంటుంది, లార్వా దశ ఉంటుంది, పీపా దశ ఉంటుంది, తర్వాత రెక్కల పురుగు దశ ఉంటుంది. ఈ గుడ్ మన ఎక్కువగా ప్రస్తుత ఆధునిక వ్యవసాయంలో రైతు ఏం చేస్తున్నాడంటే ఎక్కువగా ఈ లార్వా దశను చంపనాటికి ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట. ఎప్పుడైతే ఈ లార్వా మనకు పొలంలో కనిపించి అది నష్టపరచు నష్టపరుస్తూ కనిపిస్తుందో రైతు ఎగ్జైట్ అయిపోయి దాన్ని చంపాలనే ప్రయత్నంలో ఎన్నో రకాల పురుగు మందులకి అలవాటు పడిపోతున్నాడు. అట్లాగా ఈ యొక్క లార్వా దశను చంపనాటికే మనకి సాలీన మన భారతదేశంలో ఎనిమిది వేల కోట్ల రూపాయల పురుగు మందులు దాన్ని చంపనాటికి అమ్ముతున్నాము. రెండు వేల రకాల పురుగు మందులే మన మార్కెట్లో మనకి వాటి కోసం ఉన్నాయి. కానీ అది కాకుండా ఈ గుడ్డు దశ కదలలేని దశ, ప్యూపా దశ భూమిలో ఉండి నిద్రావస్థలో ఉంటుంది. ఎప్పుడైతే ఈ మనకి వర్షాలు పడుతున్నాయో ప్యూపాలు పగిలి బయటకు వచ్చి గుడ్డు పెట్టడం చేస్తూ ఉంటుంది అనమాట. మనం ఈ ఎన్పిఎం పద్ధతులు క్రమక్రమంగా ఒకదానికి ఒకటి తీసుకున్నాం అనుకోండి, ఫస్ట్ వేసవి దుక్కుల కాడి నుంచి చేసుకుంటే ఈ ప్యూపాలు బయటకు వచ్చి ఆ ఎండకి చనిపోతాయి అన్నమాట. అంతే అంతేకాకుండా ఎక్కువగా కొంగలు వాలి కనిపించిన పీపాలన్నింటినీ తినేస్తూ ఉంటాయి. ఈ విధంగా అక్కడే మనము పురుగుని, తల్లి పురుగుని బయటకు రాకుండా కంట్రోల్ చేస్తున్నాం అనమాట. వేప కషాయం ఎప్పుడైతే కొడుతున్నామో గుడ్డు ఉన్నప్పుడు గుడ్డు చీకిపోతుంది, గుడ్డు నుంచి లార్వా అనేది బయటకు రాదనమాట. అంతేకాకుండా తర్వాత ఇప్పుడు లార్వా దశలో కొడితే వేప కషాయము చిన్న చిన్న లార్వాలు బయటకు వచ్చేసి ఉంటాయి ఆల్రెడీగా. ఆ లార్వాలు అనేటివి పెరగనీయవు అనమాట. అంటే ఆ దశ లార్వా దశ నుంచి మళ్ళీ అది రెండో స్టేజ్ ఇన్ స్టార్కి వెళ్ళదన్నమాట. వెళ్ళకుండా అక్కడ తినడం ఆపేసి చనిపోతుంది. అదే ఇంకొక పనిచేసే విధానం ఎట్లంటే ఇప్పుడు ఇంకా రెక్కల పురుగులు అటువంటివన్నీ ఉన్నా కానీ అవి కూడా పెరగనీయకుండా చనిపోతూ ఉంటాయి అన్నమాట. కొన్ని రసం పీల్చు పురుగులు అవి ఉన్నా కానీ తినకు రసం పీల్చకుండా చనిపోతూ ఉంటాయి. ఈ విధంగా వేప కషాయం పనిచేస్తుంది. ఇంకా రెండవ కషాయం విషయంలోకి వస్తే మనకి పశువుల పేడ మూత్రం ఎక్కువగా ఉపయోగించి మన రైతులు వాడుతూ ఉంటారు. పశువుల పేడ మూత్రం అనేది ఎక్కువగా ఒక ఫెర్టిలైజ్ ఒక ఇది ఏరియల్గా ఫెర్టిలైజర్గా మాదిరిగా పనిచేస్తుంది. దిగుబడిలో ఏమీ తేడా రాకుండా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది ఏం చేస్తుందంటే రిపెలెంట్ ఇన్సెక్ట్స్ని రిపెల్ చేస్తుంది. అంటే పురుగుల్ని దగ్గరికి రానివ్వదు అనమాట. రెక్కల పురుగు వచ్చి గుడ్డు పెట్టనివ్వదు. ఇటు ఈ విధంగా పనిచేస్తుంది. ఎప్పుడైతే రెక్కల పురుగు ఆ వాసనకి రాకుండా పక్క వెళ్ళిపోతుందో మన పంటకి పెరుగుదల బాగా వచ్చి మనకి ఎక్కువగా ఇదిగా ఉంటుంది. ఇంకా బాగా మనకి ఎక్కువ దశలో పురుగులు వచ్చినప్పుడు మనము ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి కషాయం ఒకటి, తర్వాత ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి కషాయం ఏంటంటే ఎటువంటి పెద్ద పురుగు అయినా కానీ చనిపోతుంది దీంతో. ఇదేమంటే ఒక ఇరిటెంట్ యాక్షన్గా పనిచేస్తుంది. దీంట్లో అలెసిన్ అనే పదార్థం ఉంటుంది. ఎల్లుల్లో పచ్చిమిర్చి ఇవి రెండు క కలిసినప్పుడు ఇది ఇరిటెంట్ యాక్షన్గా పనిచేసి పురుగు చనిపోతుంది అన్నమాట.
ఇగో రంగయ్య, కొత్త పురుగుల మందు వచ్చింది. ఈ మందు కొడితే ఈసారి పురుగులన్నీ అవుట్.
నువ్వు వద్దు, నీ పురుగుల మందు వద్దు పోవాయా.
ఎందుకు? ఏమైంది మీకు? అట్టా అయితే నా పాత బైక్ మొత్తం ఇచ్చేయండి.
అలాగా రే, ఈయన పాత బాకీ అంటే తీరుద్దాం పదండి. నీ అబ్బా రే.
కొట్టద్దురా కొట్టద్దురా బాబాయ్.
ఇది మహబూబ్ నగర్ జిల్లా కోస్గి మండలం. ఇక్కడ మండల మహిళా సమాఖ్య ఒక పొదుపు సంస్థ. పునుకులను ఆదర్శంగా తీసుకుని ఎన్పీఎం పద్ధతులను పాటిస్తున్న మండలం ఇది. మీరీ సంఘంలో కోశాధికారిగా పనిచేస్తున్నారు కదా, మీరీ సంఘం ద్వారా ఎంత డబ్బు పొదుపు చేశారు? ఈ పొదుపు చేసిన డబ్బుని దేని కొరకు వాడుతున్నారు?
సమైక్య ఏర్పడి ఒక ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఇప్పటి వరకు మా సమైక్య కార్పస్ ఒక మూడు కోట్ల వరకు ఉంటుంది. సమైక్యలో మేము వివిధ కార్యక్రమాలు చేస్తుంటాము. ఈ వ్యవసాయం పైన మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. అయితే మేము ఇంతవరకు వ్యవసాయం పైన ఈ పెస్టిసైడ్ మందులపైనే మేము మా పొదుపు కంటే ఎక్కువ ఖర్చు చేయడం జరుగుతుంది. అందుకే మా సమైక్యలో మేము ఈ పెస్టిసైడ్ గురించి ఆలోచన చేసి ఈ సంవత్సరం ఎన్పిఎం కార్యక్రమం చేపట్టినాము.
శోభారాణి గారు చెప్పారు, మీరు ఆదా చేసిన డబ్బులు చాలా వరకు పురుగు మందుల కోసం ఖర్చు చేస్తున్నారని. ఇప్పుడు ఆ ఖర్చు కూడా తగ్గించి ఆదా చేస్తున్నారు కదా, ఇలా ఆదా చేయటానికి ఎలాంటి పద్ధతులు మీరు పాటించారు?
మేము సమాఖ్యలో ఆలోచన చేసి రైతులను పిలిపించి ఇక్కడ మీటింగ్ పెట్టి అక్కడ పునుకుల గ్రామం అని వాళ్ళు ఎట్లా చేస్తే వాళ్ళకు ఆ పురుగు పోయింది, వాళ్ళకు ఎట్లా ఆదాయం వచ్చింది అని ఆ పునుకుల గ్రామం తెచ్చి సమాఖ్యల క్యాష్ వేసి చూపించి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చినాము. మా రైతులు కూడా నేర్చుకొని గ్రామాల్లో పోయి ఎంపీఎం పంట చేసినాము.
శ్రీనివాస్ గారు, మీరు అగ్రికల్చర్ కోఆర్డినేటర్ కదా, వీళ్ళు చేస్తున్న ఎన్పీఎం కార్యక్రమంలో మీరెలా సాయపడ్డారు?
అంటే ఈ ఎన్పిఎం కార్యక్రమంలో ముఖ్యంగా ఈ సంవత్సరమే ఈ కార్యక్రమం చేయడం జరిగింది అన్నట్టు. రైతులను ఎన్నుకున్న తర్వాత ఈ గ్రామ స్థాయి కార్యకర్తలకు, రైతులకు అందరికీ మన మండల స్థాయికి తీసుకొచ్చి మా మండల మహిళా సమాఖ్యలో శిక్షణ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏదైతే రైతులు ఉన్నారో ఆ రైతులతోని సభ్యత్వము ఇరవై రూపాయల సభ్యత్వం తీసుకోవడం జరిగింది. కార్యకర్తలతో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది అన్నట్టు గ్రామ స్థాయిలో. ఈ కార్యక్రమం కూడా చాలా బాగుందని చెప్పి మండల స్థాయి అధికారులు కూడా సమాఖ్య మీటింగ్లో పాల్గొనడము, ఈ శిక్షణలో పాల్గొనడము, ఈ విధంగా చేసి వాళ్ళు కూడా మన మా యొక్క మండల మహిళా సమాఖ్యకు కోఆపరేట్ చేయడం జరిగింది.
ఈ ఎన్పీఎం కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీకు సహకరించిన సంస్థలేమైనా ఉన్నాయా?
మా కోసి మండల మహిళా సమాఖ్యకు సాంకేతిక సహకారం అనేదేమో వాసన్ హైదరాబాద్ వాళ్ళు సాంకేతిక సహకారం ఇవ్వడం జరిగింది అన్నట్టు.
ఆర్థిక సహాయము వెలుగు ప్రాజెక్టు ద్వారా ఆర్థిక సహాయం సమా మండల మహిళా సమాఖ్యకు చేయడం జరిగింది అన్నట్టు.
మాకు ఇక్కడ నుంచి ఎన్ఏలు మీటింగ్ పెట్టుకున్నప్పుడు కొన్ని ముందుకు సలహాలు ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాత మాకు పది తారీఖు ఇరవై తారీఖు మీటింగులు ఉంటాయి. ఇక్కడ మేము మా గ్రామం నుంచి ఇక్కడికి వచ్చి ఉంటాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఇందుట్లో సార్ వాళ్ళు ఎంపీఎం గురించి చెప్పిండ్రు. చెప్తే గ్రామంకి వెళ్ళినాం. గ్రామంలో వ్యవసాయదారులని పది ఐదు మందిని పదిహేను మందిని ఇట్లా గ్రూప్ చేసినాం. గ్రూప్ చేసి చూడండి అమ్మ, మనము ఇట్లా వ్యవసాయం చేసుకొని మందులు పెడుతుంటే మనకు లాస్ వస్తున్నది. లాస్ వచ్చిన తర్వాత మనమే అప్పుల కింద అవుతాము, మనం ఎప్పుడు పైకి రాము ఈ మందులు పెట్టిన కొద్దికి. దీంట్లో యాప పండ్లు ఏడు ఏరుకొచ్చి ఒక కిలోకు ఐదు కేజీల గింజలు తీసి నానబోసి మనం మూడు రోజులు నానబోసి మొత్తం ఒక గుడ్డలేసి పిసికి దాన్ని తీసినాక ఇంత సరిపేసి కడవల్లో పోసుకొని డబ్బాలకు వేసుకొని ఈ కంది పంటకు మొగ్గు వచ్చినప్పుడు కొట్టాలని చెప్పినాం. ఈ అవకాశానికి పురుగు వస్తుందా ఎవరు నీకు చెప్పినోళ్ళు అని ఫస్ట్ తీసుకున్నారు. అంటే లేదు నేను చేసి చూపిస్తే నా దగ్గరికి రండి అని నేను చేసిన. చేసి నేను చేసి కొట్టించి మళ్ళాగా ఆరేడు మందికి చూపించిన. చూపించినాక దీంట్లో పురుగు కూడా కొంత సస్తది అని చెప్పి రెక్కల పురుగులని లింగ కాషాయాల బుట్టలు మా సమైక్య నుంచి మాకు సాగారు చేసిండ్రు. చేస్తే అవి కట్టెలకు కట్టి ఇట్లా పెట్టినాం. పెట్టి రోజు పొదటిలో పోయి చూస్తే ఇన్ని పురుగులు పడి చచ్చిపోతుంది. అవి తీసి కాల్ చేస్తుంటాం. మళ్ళా సారోళ్ళు ఏంటేమన్నారు, మళ్ళా పెండ మూత్రం కూడా ఇంత కేజీల పెండ మూత్రం ఐదు లీటర్లు పట్టి నాలుగు రోజులు నానబెట్టి రోజు కలిపి మూసేసి నాలుగు రోజులైన తర్వాత తీసి వడపోసి కొట్టాలి అని చెప్పి ఇన్ని సున్నం కలిపి కొట్టాలంటే కొట్టి చేసినాము. మందులు కొట్టిన పంట అంతే వచ్చింది. ఇది మేము కషాయం కొట్టిన పంట కూడా అంతే వచ్చింది.
ఇవాళ అన్నదాత సంక్షోభంలో ఉన్నాడంటే దానికి అనేటువంటి కారణాలు ఉన్నాయి. దీంట్లో చాలా ముఖ్యమైనది ఏంటంటే పురుగుల మందులకి ఖర్చు పెరిగిపోయింది. అసలు వ్యవసాయం ప్రారంభించినప్పుడు పురుగుల మందులకి ఎక్కువగా ఖర్చు అయ్యేది కాదు. ఇవాళ పరిస్థితి చూస్తే వ్యవసాయంలో ముప్పై శాతం ఖర్చు పురుగుల మందుల కోసమే అవుతుంది. ఈ పురుగుల మందులు వాడాలా, కాకుండా మనం వ్యవసాయం చేయలేమా అనేటువంటి సమస్య మీద ఎవరూ ఆలోచించలేదు ఇప్పటిదాకా. పురుగుల మందులు అసలు ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో డీడీటీ అనే మందు కనిపెట్టారు. ఆ మందు కనిపెట్టిన తర్వాత ఇంకేం పర్వాలేదు, అన్ని పురుగుల్ని వీటిని దీని ద్వారా దీని ద్వారా మనం నిషేధించవచ్చు అనుకున్నారు. కానీ దాని తర్వాత తర్వాత ఏమైంది ఏంటంటే పురుగులన్నీ కూడా దీన్ని తట్టుకునేటువంటి శక్తి పెరిగిపోయింది. డీడీటీ సుమారుగా పద్నాలుగు సంవత్సరాలు భూమిలోనే ఉంటుంది. అది యాభై శాతం దాని నుంచి శక్తి పోవాలంటే ఏడేళ్ళు పడుతుంటా, అంత నష్టకరమైనటువంటి మందు. దీని తర్వాత ఈ సెకండ్ జనరేషన్ అని ఫాస్ఫాటిక్ మందులు వచ్చాయి, తర్వాత కార్బాలిన్ అని కార్బామిటిక్ మందులు వచ్చాయి, అనేకమైనటువంటి పురుగుల మందులు రావడం. తర్వాత మన భారతదేశంలో సుమారుగా పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగులో యాభై వేల టన్నులు వాడేవాళ్ళు. ఈనాటికి వచ్చేప్పటికి లక్ష టన్నులు పైన దాటిపోయింది. ఈ పురుగుల మందుల వల్ల అనేక మంది క్యాన్సర్ వల్ల చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. క్యాన్సర్ వచ్చి చాలామందికి డీడీటీ వల్ల, ముఖ్యంగా డీడీటీ వల్ల క్యాన్సర్ వచ్చి చాలామంది చనిపోయారు. అందుకని డీడీటీని బ్యాన్ చేయడం జరిగింది. ఇంకా మోనోక్రోటోఫాస్ అనే మందు మనం ఎక్కువగా వాడుతున్నాం. అలాంటి మందులు కూడా మిగతా ఇతర దేశాలు బ్యాన్ చేసాయి. మనం కూడా ఇప్పుడు ఇటు పరిస్థితుల్లో అలాంటివి బ్యాన్ చేసేటువంటి అవసరం ఉంది. నువాన్ అనేటువంటి ఒక మందు ఒకటి ఉంది. ఆ మందు ఏమి లేదు, పిచికారి చేసేటప్పుడు కొద్దిగా గాలిలో కనుక పీల్చుకున్నాడంటే అక్కడికక్కడే రైతు పడిపోయి పొలంలోనే పడిపోయేటువంటి అవకాశం ఉంది. ప్రతి సంవత్సరం సుమారుగా ఐదారు లక్షల మంది ఈ పెస్టిసైడ్స్ టాక్సిసిటీ వల్లే చచ్చిపోతున్నారు. అంటే తాగడం వల్లే కాకుండా ఒక పిచికారి చేయడం వల్లే చాలా మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా చచ్చిపోయేటువంటి అవకాశం ఉంది. పురుగుల మందుల వల్ల వీటికి ఒక పత్తికి ఒక ఎకరానికి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల దాకా పురుగుల మందులు ఖర్చు పెడుతున్నాడు. వేరే నాన్ పెస్టిసైడ్ మెథడ్ మీద మాట్లాడితే రెండు వేల నుంచి మూడు వేల రూపాయలతోనూ అది కూడా అవసరం ఉంటుంది ఒక్కొక్కసారి. అందుకని ఏమిటంటే ఒక నెట్వర్క్ ఆ కార్యక్రమం కింద ఈసారి మేము మా సెంటర్ ఫర్ సస్టైనబుల్ అగ్రికల్చర్ ద్వారా పెద్ద ఎత్తున మొత్తం ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లోనూ కొద్ది కొద్ది గ్రామాలను దత్తత చేసుకుని ఆ గ్రామాల్లో ఈ పద్ధతిని ప్రవేశపెట్టి రైతులకి తెలియజేయడం జరిగింది.
ఈరోజు వ్యవసాయంలో రైతులు ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్య పురుగులతో. వ్యవసాయం వ్యక్తిగత వ్యాపారంలాగా చూసిన దానికంటే సామూహికంగా చేసుకునే ఒక వ్యాపకంగా చూసినప్పుడు ఇందులో చాలా సమస్యలకు మనం పరిష్కారం చూసుకోవచ్చు. మనకు తెలిసి పొలంగట్లు ఉంటాయి కానీ పురుగులకు ఉండేవి కాదు. ఒక పొలంలో రైతు నివారణ చర్యలు చేపట్టిన దానికంటే కూడా అందరూ రైతులు సామూహికంగా చర్యలు చేపట్టడం వల్ల ఈ సమస్య నుంచి బయటపడటం చాలా సులభమవుతుంది. అందులో ముఖ్యంగా మహిళలు వ్యవసాయంలో ఎక్కువ పాత్ర పోషిస్తారు కాబట్టి, చాలా పనులు మహిళలు చేస్తారు కాబట్టి మహిళలను ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు చేయటం వల్ల సమస్యని నుంచి బయటపడటం చాలా సులభమవుతుంది. ఇందులో ఇంకొక విషయం కూడా ముఖ్యమైనది ఏంటంటే ఎన్పిఎం పద్ధతుల్లో మనం స్థానిక వనరులు ఏదైతే వాడుకుంటామో వాటిని గుర్తించటం కానీ, వాడుకునే పద్ధతిలోకి మార్చుకోవటం కానీ, దీనిలో అవసరమైన కషాయాలు తయారు చేయటం కానీ, వీటన్నిటిలో కూడా మహిళల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మహిళల సంఘటిత శక్తి, రైతులు స్థానిక వనరులు వాడుకోవటం, ఇవి రెండు కలిసినప్పుడు ఈ ఎన్పిఎం పద్ధతులు చాలా విజయవంతం అవుతాయని మా అనుభవాలు ఇప్పటికీ తెలియజేస్తున్నాయి.
బాబాయ్, ఇక్కడ పద్ధతులు చూశారు కదా, ఇప్పుడేమంటారు?
నేనేమంటానమ్మా, ఏదో చిన్నపిల్ల చెప్తోంది దానికేం తెలుసులే అనుకున్నాం, కానీ ఇప్పుడు కళ్ళారా చూసిన తర్వాత అర్థమవుతోంది మేము ఎంత నష్టపోయామో. మేము కూడా సుస్థిర వ్యవసాయమే చేస్తాం, ఏమంటావురా?
అవును బాబాయ్, మనందరం సుస్థిర వ్యవసాయం చేద్దాం.
ఏరా
అంతేకాదు బాబాయ్, పక్కల్లో కూడా సాటిదాం.
అద్ది మాట. పదండి.
రంగే బాబాయ్.
ఎవరది? ఏం డీలరు, వడ్డీతో సహా బాకీ వసూలు చేసుకోవడానికి వచ్చావా?
అదేం లేదు బాబాయ్, పురుగుల మందు వ్యాపారం బంద్ చేశా, మీతో పాటు సుస్థిర వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నా బాబాయ్.
ఏంటి నిజమే? అబ్బో, ఒక మంచి మనిషి తీసుకోవాల్సిన మంచి నిర్ణయం, చాలా మంచిది. పద దా.
పద పద బాబాయ్, పద పద.
చూశారు కదా, పురుగు మందులతో అన్ని కష్టాలు నష్టాలే. అందుకే పురుగు మందులు వదిలేద్దాం, సుస్థిర వ్యవసాయం చేద్దాం.